N nine TV Telugu news కి స్వాగతం. ఏలూరు జిల్లా స్వచ్ఛ భారత్ నిర్వహించాలని బాపు కలను నెరవేర్చే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమానికి శ్రీవారి కొండపై ఏపీ టూరిజం హోటల్ నందు శుక్రవారం ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ టూరిజం సీఈఓ సుబ్బారావు పాల్గొన్నారు. అనంతరం మొక్కలు నాటి పరిసరాల స్వచ్ఛత పరిశుభ్రతపై ఉంచుతామని ప్రతిజ్ఞ చేయించారు. జిల్లా మేనేజర్ ఎస్ పట్టాభిరామన్, దేవాలయ ఏఈఓ నటరాజ్, మండల special officer Nehru, state well C E O K S Prabhakar Rao, M R O Subbarao, M D O Z P T C Samyulu, గ్రామ సర్పంచ్ కుంటం స్వర్ణలత, ఎంపీటీసీ ఒకటి రుద్ర సూర్య, కళ వెంకట శివాజీ, ఎంపీటీసీ రెండు పెద్దిరెడ్డి రమ్య కుస్మా నాగేశ్వరరావు, స్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అని శపథం చేస్తున్నాము. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి.
ఒక మహానుభావుడు, ఒక సాధువు ఉన్నాడు అక్కడ. అతను బుద్ధిజం చెందిన అతను. గట్టు దగ్గర ఒక టూరిజం యూనిట్ ఉంది. నేను పంతొమ్మిది వందల తొంభై.
ఈరోజు మనం ద్వారకా తిరుమలలో ప్రపంచ పర్యాటక దినోత్సవం ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన గ్రామ సర్పంచ్ గారికి, అలాగే మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ నటరాజ్ నటరాజ్ గారికి గారికి తహసీల్దార్కి, ఎంపీడీఓకి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ ఈ టూరిజం గురించి మాట్లాడుతున్నాం. స్వచ్ఛ భారత్ గురించి ఒక రెండు విషయాలు నేను ముందు చెప్పదలిచాను. ఎందుకంటే మనం మన భారతదేశ జనాభా రాను రాను పెరుగుతోంది. ఈ పెరిగిన జనాభాకి అవసరమైనట్టుగా ప్రజల యొక్క పరిసరాలు కూడా మనం అభివృద్ధి చెందాలి. అంటే ప్రతి మనిషి కానీ ప్రతి ప్రాణి కానీ వారి దగ్గర నుంచి కంపల్సరీగా ఈ పారిశుద్ధ్యాన్ని కానీ ఈ పరిసరాన్ని కానీ శుభ్రం చేసుకునే అలవాట్లు కంపల్సరీగా ప్రజల్లో పెరగాల్సిన ఆవశ్యకత పెరిగింది. ఇప్పుడు పూర్వం నుంచి ఇప్పటి వరకు మన గ్రామంలో మీరే మన మీ యొక్క చిన్నతనాన్ని గుర్తు చేసుకుంటే అప్పటికి ఇప్పటికీ పరిస్థితులు ఏం మారాయి, ఏ రకంగా మారుతున్నాయి, అలాగే మన చుట్టుపక్కల ఇప్పుడు ఈ రకమైన వాతావరణం అంటే ఎలా ఉంది, మన పూర్వం ఎలా ఉంది, ఒక్కసారి ఆలోచించుకుంటే.
జరిగితే ఎలా బయటికి రావాలనేది తెలియకుండా చనిపోతాం. అది నిజంగా నిలబెడితే వాళ్ళు మునిగిపోరు కూడా, భయం దిగిన తర్వాత. అలాంటివన్నీ పోగొట్టుకోవడానికి మరి మీరు ఇప్పుడు వెళ్ళండి, వెళ్ళి చూడండి. చూసి మీరు ఒకసారి వెళ్ళితే మీకు వచ్చే ఆనందం కన్నా కూడా కానీ ఇంత అవేర్నెస్ ఎవరు మాకు లేదు.
ఎవరో చెప్పిందో లేకపోతే పక్క వాళ్ళు చూసి వెళ్ళడం తప్ప. కాబట్టి మీరు అందరూ కూడా మంచి ఉన్నతమైన విషయాన్ని మీరు అందరూ ఈవేళ దృష్టిలో పెట్టుకుని ఇవాళ నుంచే పశ్చిమ గోదావరి జిల్లా ముందు చూడండి, తర్వాత ఖచ్చితంగా మీరే దేశంలో చాలా ప్రదేశాలు ఉన్నాయి. మన దేశంలో మన దేశం కూడా టూరిజంకి ఎక్కడా తీసుకోవచ్చు. ప్రపంచంలో ఉన్న ఇటు టెంపుల్ టూరిజం బోర్డు అంత ఉంది కాబట్టి కంట్రీస్ లో ఆహ్వానించే పరిస్థితి వచ్చింది. సో ఇక్కడ ఉన్నారు చాలా మంది విద్యార్థులు ఉన్నారు. మనకి ఉద్యోగం అంటే ఏదో ఒక ఇంజనీరు, డాక్టరు ఇట్లాంటివి అనుకోకుండా మన టూరిజంలో కూడా చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. చాలా మంది మరి వాటి వాటి గురించి ఆలోచించాలి. ఎక్కడ మనం జాబ్స్ ఉన్నాయి, ఎక్కడ మనం సెటిల్ అయితే బాగుంటుంది, మనకి ఇంట్రెస్టెడ్ ఏంటి అనే దాని మీద కూడా మీరు వర్కౌట్ చేయండి. ఏదో తల్లిదండ్రులు చెప్పారని లేకపోతే ఫ్రెండ్స్ చెప్పారనో మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని కొంతమంది ఆ సబ్జెక్ట్స్లోకి వెళ్తారు, తర్వాత ఇష్టం లేక మధ్యలో వదిలేస్తారు. అట్లాంటిది కాకుండా మీరు అందరూ యువత కూడా ఎక్కువ ఉన్నారు కాబట్టి.
అప్పుడే పర్యాటకులు ఎక్కువగా వస్తారు. ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు మన ద్వారకా తిరుమలకి. ఆ, దేశ నలుమూలల నుంచి వస్తుంటారు, చక్కగా ఎంతో దూరం దూరం నుంచి వస్తుంటారు. మరి ఈ ద్వారకా తిరుమలకి ఎంతో మంచి పేరుంది. ఒక మరి చిన్న తిరుపతి అంటాము, అక్కడ పెద్ద తిరుపతి ఉంది, అక్కడ పెద్ద వెంకటేశ్వర స్వామి ఉంటే ఇక్కడ ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి వారు, ఈ స్వామి చాలా పవర్ఫుల్ స్వామి. మరి ఆ స్వామి వారిని దర్శించుకోవడం కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. మరి ఇక్కడికి వచ్చిన పర్యాటకులందరూ కూడా ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా అక్కడ చూసి చక్కగా ఉంటది. ద్వారకా తిరుమలలో చాలా మంచి మంచి ఆ, బాగా చుట్టుపక్కలంతా వాతావరణం బాగుంటుంది, చాలా శుభ్రంగా ఉంటుంది, అక్కడ రిసెప్షన్ కూడా బాగుంటుంది, ఆ, ప్రజలందరూ మంచివాళ్ళు, అన్నీ కూడా ఆ, చాలా నీట్గా ఉంటది. ద్వారకా తిరుమల ఒకసారి వస్తే రెండోసారి మూడోసారి కూడా వెళ్ళాలి అనిపించేటట్టుగా ఆ టూరిజం టూరిస్టులకి ఆ టూరిస్టులకి అభిప్రాయం కలగాలి. అలా కలగాలంటే మనం పచ్చదనం పరిశుభ్రత చేసుకోవాలి. స్వచ్ఛత ఈ సేవ అధికారులకి అలాగే విద్యార్థులకి సంవత్సరాల నుంచి ఉంటున్నాను. మరి ఈ నాలుగు సంవత్సరాల్లో నేను గమనించింది ఏంటంటే ఇక్కడ ప్రజలు కానీ మరి పనిచేసే ఉద్యోగులు కానీ అందరూ కూడా ఎంతో క్రమశిక్షణగా ఉంటారు. చక్కగా వారి పని వారు చక్కగా చేసుకుంటూ ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో పని చేసుకుంటూ మరి ఆ.